సైకిల్ గుర్తు ఓటేనమ్మా. ఇంతకుముందు కూడా సైకిల్ గుర్తు చేసినారు, ఇప్పుడు సైకిల్ గుర్తు
ఏమేస్తారు సైకిల్ గుర్తుకు?
ఆ?
నేను ఉండడానికి రోడ్డు యాభై రూపాయలు బతుకుతుంటే ఏమి నీకు పింఛన్ రాలేదా అని అడుగుతున్నారు నన్ను.
ఎవరు అడిగారు?
ఎవరైనా అడుగుతాంలే.
రాలేదమ్మా. నువ్వు ఏం చేయాలంటే వాళ్ళ ఎవరైతే పని చేస్తారో వాళ్ళ కాడికి పోవాలా.
బియ్యాన్ని కాదు, గుర్తింపు లేవు, బియ్యం కార్డు లేదు, ఎన్నిసార్లు చెప్పినా రాకుండా
ఇప్పుడు
ఆధార్ కార్డు అయిపోయి ఆధార్ కార్డు అయిపోయి కదా, ఆధార్ కార్డు ఇచ్చారు.
ఆధార్ కార్డుకు రాదు, బియ్యం బియ్యం కార్డు ఇయ్యము. ఆధార్ కార్డు ఇంటికి పెట్టి పెడతానాము. ఆధార్ కార్డు అయినా పెడతాం.
ఇప్పుడు ఈమె రేషన్ కార్డు ఆధార్ కార్డు
మంచికి ఒక మాట మాట్లాడద్దు మీరు. మీ బాధలు మీకుంటాయి, మా బాధలు మాకుంటాయి.
నువ్వు రేషన్ కార్డు మరియమ్మ, ఓ మరియమ్మ, రేషన్ కార్డు ఆధార్ కార్డు ఇయ్యి. నేను నీకు మామూలుగా అన్నం చెప్పి ఆ?
నాదే ఇచ్చిన నీకు ఈ మాట మాట్లాడినందుకు నా కార్డే నీకు ఇచ్చిన, ఇంతవరకు రాలే.
నీ కార్డు నువ్వు రేషన్ కార్డు ఇచ్చినావు, పింఛను కాదు.
నాకు రేషన్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? నాకెందుకు పింఛని?
నేను చెప్పేది అర్థం కాదా?
నేను చెప్పేది నువ్వు రాలే, వాళ్ళకేమొస్తుంది?
నువ్వు ఇచ్చేది
ఎవరు వచ్చినా ఓటేయండి ఓటేయండి. అవు ముసిలి ఎంత బతుకుతుందే, ఏ రోగాలు బతుకుతుందే అని అడుగుతున్నారా? అరకాయ బతకాలని బతికిన బతుకునే
మరియమ్మ పెడతా అంటే నువ్వు తిన్నా, మరియమ్మ పెడతా అంటే
మరేం అందరూ పెడతా పెడతా, లక్ష రూపాయలు ఖర్చు కానీ పెడతా, పెట్టమనేది ఉండదు.
పెట్టమనే కదా చెప్పేది, నువ్వు కట్టేదాని చెప్పేది, నువ్వు కూడా వాళ్ళ పెట్టమనే చెప్పేది.
మళ్ళా లక్ష రూపాయలు ఖర్చు కానీ పెడతా పేదవాళ్లకు.
ఈరోజు ఈ Telugu Desham వాళ్ళు, బ్రహ్మానంద రెడ్డి వాళ్ళు, ఫరూక్ వాళ్ళంతా ఈరోజు ఈ రోజు మేము గుర్తొచ్చినాం కాబట్టి వాళ్ళు వచ్చినారు అవసరం కోసము. ఇదే రకంగా రెండు సంవత్సరాల క్రితం మా నాన్న ఇదే పార్టీలో ఉన్నప్పుడు మా నాన్నకి దెబ్బలు తగిలినప్పుడు కనీసం ఏ వ్యక్తులు కానీ ఈ రకంగా వచ్చి మాట్లాడలేదు. ఈరోజు కేవలం వాళ్ళ స్వార్థం కోసము మీకు మేమున్నాం మేమున్నాం అని భరోసా ఇస్తున్నారు. ఆ రోజు అంతేలాగా పెద్ద గొడవ స్టేట్ మొత్తంలో వచ్చిన న్యూస్ కి ఎవరు కానీ పట్టించుకోలేదు. ఆ రోజు రాని లేనిది ఈ రోజు వచ్చినారు వాళ్ళు. మేము ఎప్పటికైనా శిల్పం మోహన్ రెడ్డి మనుషులమే, మేము శిల్పం మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తాము. వాళ్ళు వచ్చి పలకరించినంత మాత్రాన మేము ఏ దానికి ఏ దానికి ప్రలోభానికి మేము లోన్ కాము.
ఓటేనమ్మా. ఇంతకుముందు కూడా సైకిల్ గుర్తు చేసినారు, ఇప్పుడు సైకిల్ గుర్తు ఆ?
ఏమేస్తారు సైకిల్ గుర్తుకు? నేను ఉండడానికి రోడ్డు యాభై రూపాయలు బతుకుతుంటే ఏమి నీకు పింఛన్ రాలేదా అని అడుగుతున్నారు నన్ను.
ఎవరు అడిగారు?
ఎవరైనా అడుగుతాంలే.
రాలేదమ్మా. నువ్వు ఏం చేయాలంటే వాళ్ళు ఎవరైతే పని చేస్తారో వాళ్ళ కాడికి పోవాలా.
ఈ ఆమె కాదు గుర్తింపు లేవు, బియ్యం కార్డు లేదు, ఎన్నిసార్లు పెట్టి రాకుండా
ఆధార్ కార్డు అయిపోయి ఆధార్ కార్డు అయిపోయి కదా, ఆధార్ కార్డు
ఆధార్ కార్డుకు రాదు, బియ్యం బియ్యం కార్డు ఇయ్యము. ఆధార్ కార్డు ఇంటికి పెట్టి పెడతాము. ఆధార్ కార్డు మీద పెడతాం.
ఇప్పుడు ఈమా రేషన్ కార్డు
మంచి ఒక మాట మాట్లాడద్దు మీరు. మీ బాధలు మీకుంటాయి, మా బాధలు మాకుంటాయి.
నువ్వు రేషన్ కార్డు మరియమ్మ, ఓ మరియమ్మ, రేషన్ కార్డు ఆధార్ కార్డు నేను నీకు మామూలుగా అన్నం చెప్పి
నాదే ఇచ్చిన నీకు ఈ మాట మాట్లాడినందుకు నా కార్డే నీకు ఇచ్చిన, ఇంతవరకు రాలే.
నీ కార్డు నువ్వు రేషన్ కార్డు ఇచ్చినావు, పింఛన్ కాదు.
నాకు రేషన్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? నాకెందుకు పింఛని?
నేను చెప్పేది అర్థం కాదా?
నేను చెప్పేది నువ్వు రాలే, వాళ్ళకేం వస్తుంది?
నువ్వు ఇచ్చేది
ఎవరు వచ్చినా ఓటేయండి ఓటేయండి. అవు ముసింది ఎంత బతుకుతుందా, ఏ రోగాలు బతుకుతుందా అని అడుగుతున్నావా? అరకాయ బతకాలని బతికిన బతుకున్నాను
మరియమ్మ పెడతా అంటే నువ్వు తిన్నా, మరియమ్మ పెడతా అంటే నువ్వు తిన్నా.
మరేం అందరూ పెడతా పెడతా, లక్ష రూపాయలు ఖర్చు కానీ పెడతా, పెట్టమనేది ఉండదు.
పెట్టమనే కదా చెప్పేది, నువ్వు కట్టేదాని చెప్పేది, నువ్వు కూడా వాళ్ళ పెట్టమనే చెప్పేది.
మళ్ళా లక్ష రూపాయలు ఖర్చు కానీ పెడతా పేదవాళ్లకు.
ఈరోజు ఈ Telugu Desham వాళ్ళు, బ్రహ్మానంద రెడ్డి వాళ్ళు, ఫరూక్ వాళ్ళంతా ఈరోజు ఈ రోజు మేము గుర్తొచ్చినాం కాబట్టి వాళ్ళు వచ్చినారు అవసరం కోసము. ఇదే రకంగా రెండు సంవత్సరాల క్రితం మా నాన్న ఇదే పార్టీలు ఉన్నప్పుడు మా నాన్నకి దెబ్బలు తగిలినప్పుడు కనీసం ఏ వ్యక్తులు కానీ ఈ రకంగా వచ్చి మాట్లాడలేదు. ఈరోజు కేవలం వాళ్ళ స్వార్థం కోసము మీకు మేమున్నాం మేమున్నాం అని భరోసా ఇస్తున్నారు. ఆ రోజు అంతరంగ పెద్ద గొడవ స్టేట్ మొత్తంలో వచ్చిన న్యూస్ కి ఎవరు కానీ పట్టించుకోలేదు. ఆ రోజు రాని లేనిది ఈ రోజు వచ్చినారు వాళ్ళు. మేము ఎప్పటికైనా శిల్పం మోహన్ రెడ్డి మనుషులమే, మేము శిల్పం మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తాము. వాళ్ళు వచ్చి పలకరించినంత మాత్రాన మేము ఏ విధానికి ఇస్తాము, ఏ దానికి ప్రలోభానికి మేము లోన్ కాము.
నేనమ్మా ఇంతకుముందు కూడా సైకిల్ గుర్తు చేసినారు, ఇప్పుడు సైకిల్ గుర్తు చేయండి.
ఏమేస్తారు సైకిల్ గుర్తుకు నేను ఉండడానికి నూట యాభై రూపాయలు బతుకుతుంటే ఏమి నీకు పింఛన్ రాలేదా అని అడుగుతున్నారు నన్ను.
ఎవరైనా అడుగుతాంలే.
రాలేదమ్మా. నువ్వు ఏం చేయాలంటే వాళ్ళు ఎవరైతే పని చేస్తారో వాళ్ళ కాడికి పోవాలా.
ఈ ఆమె కాదు గుర్తింపు లేవు, బియ్యం కార్డు లేదు, ఎన్నిసార్లు పెట్టి రాకుండా.
ఆధార్ కార్డు అయిపోయి ఆధార్ కార్డు అయిపోయి కదా, ఆధార్ కార్డు
ఆధార్ కార్డుకు రాదు, బియ్యం బియ్యం కార్డు ఇయ్యము. ఆధార్ కార్డు ఇంటికి పెట్టి పెడతాము. ఆధార్ కార్డు మీద పెడతాం.
ఇప్పుడు ఈమా రేషన్ కార్డు
ఆధార్ కార్డు ఉందా?
మంచి ఒక మాట మాట్లాడద్దు. నీ బాధలు నీకుంటాయి, మా బాధలు మాకుంటాయి.
నువ్వు రేషన్ కార్డు అమ్మా, ఓ మరియమ్మ, రేషన్ కార్డు ఆధార్ కార్డు ఇయ్యి. నేను నీకు మామూలుగా అన్నం చెప్పి
నాదే ఇచ్చిన నీకు ఈ మాట మాట్లాడినందుకు నా కార్డే నీకు ఇచ్చిన, ఇంతవరకు రాలే.
నీ కార్డు నువ్వు రేషన్ కార్డు ఇచ్చినావు, పింఛన్ కాదు.
నాకు రేషన్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? నాకెందుకు పింఛని?
నేను చెప్పేది అర్థం కాదా?
నేను చెప్పేది నువ్వు రాలే, వానికేం వస్తుంది?
నువ్వు ఇచ్చేది నాకు రేషన్ కార్డే.
ఎవరు వచ్చినా ఓటేయండి ఓటేయండి. అవు ముసింది ఎంత బతుకుతుందా, ఏ రోగాలు బతుకుతుందా అని అడుగుతున్నావా? అరకాయ బతకాలని బతికిన బతుకున్నాను.
మరియమ్మ పెడతా అంటే నువ్వు తిన్నా, మరియమ్మ పెడతా అంటే నువ్వు తిన్నా.
మరేం అందరూ పెడతా పెడతా, లక్ష రూపాయలు ఖర్చు కానీ పెడతా, పెట్టమనేది ఉండదు.
పెట్టమనే కదా చెప్పేది, నువ్వు ప్రతిదాని కూడా చెప్పేది, నువ్వు కూడా వాళ్ళ పెట్టమనే కదా చెప్పేది.
తగ్గ.
మళ్ళా లక్ష రూపాయలు ఖర్చు కానీ పెడతా పేదవాళ్లకు.
ఈరోజు ఈ Telugu Desham వాళ్ళు, బ్రహ్మానంద రెడ్డి వాళ్ళు, ఫరూక్ వాళ్ళంతా ఈరోజు ఈ రోజు మేము గుర్తొచ్చినాం కాబట్టి వాళ్ళు వచ్చినారు అవసరం కోసము. ఇదే రకంగా రెండు సంవత్సరాల క్రితం మా నాన్న ఇదే పార్టీలు ఉన్నప్పుడు మా నాన్నకి దెబ్బలు తగిలినప్పుడు కనీసం ఏ వ్యక్తులు కానీ ఈ రకంగా వచ్చి మాట్లాడలేదు. ఈరోజు కేవలం వాళ్ళ స్వార్థం కోసము మీకు మేమున్నాం మేమున్నాం అని భరోసా ఇస్తున్నారు. ఆ రోజు అంతరంగా పెద్ద గొడవ స్టేట్ మొత్తంలో వచ్చిన న్యూస్ కి ఎవరు కానీ పట్టించుకోలేదు. ఆ రోజు రాని లేనిది ఈ రోజు వచ్చినారు వాళ్ళు. మేము ఎప్పటికైనా శిల్పం మోహన్ రెడ్డి మనుషులమే, మేము శిల్పం మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తాము. వాళ్ళు వచ్చి పలకరించినంత మాత్రాన మేము ఏ విధానికి ఇస్తాము, ఏ దానికి ప్రలోభానికి మేము లోన్ కాము.